ఒకవైపు కరోనా మీద ప్రపంచం అంతా యుద్ధం చేస్తుంటే భారతదేశంలో కూడా దానికి తగ్గట్టుగానే అనేకమైన ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇదే విషయానికి సంబంధించి ప్రస్తుతం భారత్ ఒక తీవ్రమైన సమస్యను ఎదుర్కొంటుంది. ఏమిటి అంటే china నుంచి రావాల్సినటువంటి ముడి పదార్థాలు ఏవైతే ఉన్నాయో ఈ వ్యాక్సినేషన్కి సంబంధించిన ప్రయోగాల్లో వాడేవి, అలాగే వాటికి సంబంధించిన మెడికల్ ఎక్విప్మెంట్ ఏదైతే ఉందో కీలకమైనటువంటి ఇవన్నీ కూడా ఓడరేవుల్లోనే ప్రస్తుతానికి ఆగిపోయి ఉన్నాయి. ఎందుకు అంటే ఇటీవల కాలంలో భారతదేశాన్ని ఆక్రమించుకోవాలి అన్నటువంటి తలంపుతో china ముందుకు అడుగు వేసి గాల్వాన్ లోయ దగ్గర తన సైనిక శిబిరాలు ఏర్పాటు చేయడం, భారత్ సైనికుల్ని కొంతమందిని హత్య చేయడం జరిగింది. ఆ గొడవలకు సంబంధించిన తర్వాత మొత్తం భారతదేశం అంతా అట్టుడికింది. అలాగే దానికి తగ్గట్టుగానే china కి సంబంధించిన మూలాలని అటు ఆర్థికంగా దెబ్బ కొట్టాలి అన్నటువంటి ఒక ఉద్దేశంతో భారత జాతీయ భావాన్ని పెంపొందించే ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు china వస్తువులన్నింటినీ బ్యాన్ చేయడం జరుగుతుంది అని చెప్పారు. కానీ కొన్ని విషయాల్లో మాత్రమే ప్రపంచంలోని ఏ దేశాల నుంచి అయినా మనం ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ చేసుకోవచ్చు. అది కేవలం ఈ మెడికల్కి సంబంధించినటువంటివి అవ్వచ్చు, అత్యవసర స్థితికి సంబంధించిన ఇతరత్ర పరికరాలు అవ్వచ్చు. సో వీటిని ఇంపోర్ట్ చేసుకోవడానికి ప్రస్తుతానికి ఉన్నటువంటి అడ్డంకులు చాలా ఎక్కువగా ఉన్నాయి. దాదాపుగా భారతదేశంలో ఐదు లక్షలకు పైగా కేసులు నమోదైనటువంటి పరిస్థితిని మనం ప్రస్తుతానికి చూస్తున్నాం. ఆల్రెడీ పదహారు వేల మంది చనిపోయారు. దీనికి సంబంధించి భారీ ఎత్తున ప్రయోగాలు జరుగుతున్నాయి. వ్యాక్సినేషన్ తొందరగా కనుక్కోవాలి, దీనివల్ల వచ్చేటువంటి విపత్తుని ఖచ్చితంగా ఎదుర్కొని తీరాలి అన్నటువంటి సదుద్దేశంతో శాస్త్రవేత్తలు, వైద్యులు చాలామంది దీని మీద ప్రయోగాలు చేసి ప్రయత్నిస్తున్నారు. ఈ సమయంలో ఇప్పుడు china తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు కానీ, దూకుడు తత్వం కానీ కరోనా ప్రయోగాలకి అడ్డం పడుతుంది. దాదాపుగా జూన్ పదిహేను పదహారు తేదీల్లో జరిగినటువంటి ఈ గాల్వాన్ లోయ ఇష్యూ ఏదైతే ఉందో అప్పటి నుంచి ఈ ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ కూడా మందకొడిగా సాగుతున్నాయి. ఏవి వస్తున్నాయి ఏవి రావట్లేదు కూడా తెలియదు. ఇప్పటికే యాభై తొమ్మిది అప్లికేషన్ని బ్యాన్ చేసిన ఇండియా చాలా మటుకు ఇంపోర్ట్స్ని కూడా తగ్గించి వేయడం జరిగింది. అలాగే చాలా కంపెనీల కాంట్రాక్టుల నుంచి china ని పక్కకి తప్పించడం కూడా జరిగింది. కానీ మెడికల్కి సంబంధించి ఇప్పుడు ఈ ఎక్విప్మెంట్ అంతా కూడా ఇండియాకి రావాల్సి ఉంది. అలాంటిది దాదాపుగా నూట పదకొండు వందల యాభై కోట్ల ఫార్మా ఉత్పత్తులు china నుంచి ఇండియాకి వస్తాయి. ప్రస్తుతానికి ఇవన్నీ కూడా స్టేక్లో పడ్డాయి. ఈ పరిస్థితి ఎప్పటికీ మారుతుంది అనేది ఎవరికి తెలియదు. తొందరగా మారాలని మాత్రం అందరూ ఆకాంక్షిస్తున్నారు. ఒక్కసారి ఈ పరిస్థితి అంతా కూడా మారి ఈ ముడి సరుకులు ఏవైతే ఉన్నాయో ఫార్మాకు సంబంధించినటువంటి పరికరాలు కానీ, వైద్య ఉపకరణాలు కానీ ఇవన్నీ కూడా అత్యవసర స్థితిలో ఇప్పుడు ఇండియాకి రావాల్సి ఉన్నాయి. కాబట్టి వీటి మీద ప్రభుత్వం ఏదైనా చర్య తీసుకుని, లేదు అంతర్జాతీయంగా ఏదైనా మీటింగ్ ఒకటి ఏర్పాటు చేసుకుని అందులో సంధి ప్రయత్నాలు ఏమైనా చేసి ఈ ముందుగా వీటికి అడ్డంకులు తొలగించేలా చేయాలి అని చెప్పి ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు.